హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ప్రేమ సంఘర్షణ కథ నాలుగో భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఆ మాటలకి సురేఖ ఆశ్చర్యంగా, ఏంటండి మీరు ఇంత సులువుగా ఒప్పుకున్నారు ఏంటి? అర్జున్ సిటీలో జాబ్ చేయట్లేదు, వ్యవసాయం చేస్తున్నాడు. మన అమ్మాయి పల్లెటూరులో ఉంటుందా? పుట్టినప్పటి నుంచి ఇక్కడే పెరిగి తను ఆ వాతావరణంలో అంతమంది కుటుంబ సభ్యుల మధ్య బాధ్యతగా ఉండగలుగుతుందా అని తను డౌట్స్ అని ఎక్స్ప్రెస్ చేసింది. ఇందాక బేబీ చెప్పింది వినలేదా సురేఖ? తను ఏదైనా మేనేజ్ చేసుకోగలనని అంత నమ్మకంగా చెప్పినప్పుడు తనకి మన సాయం అందించడం తల్లిదండ్రులుగా మన బాధ్యత. ఆ విషయాలేమీ తెలియకుండానే తను అర్జున్ కోసం మనల్ని ఇంతలా అడుగుతుందా చెప్పు? తనకి అర్జున్ పక్కన ఉన్నప్పుడు అవేవీ కష్టంగా అనిపించదని తను నమ్ముతుంది సురేఖ. తన నమ్మకాన్ని మనం నమ్మాలి, ఎందుకంటే తను మన పెంపకంలో పెరిగిన మన బిడ్డ. మనం ఎన్ని కోట్లు సంపాదించినా తను ఎప్పుడూ డబ్బు గర్వాన్ని ప్రదర్శించనే లేదు, అలాగే విచ్చలవిడితనం కూడా చేయలేదు. అక్కడే తెలియడం లేదా మన బంగారం ఎంత బాధ్యతగా ఉండగలుగుతుందని? నా కూతురి మీద నాకు నమ్మకం ఉంది, తన ప్రేమని నేను ఒప్పుకుంటున్నాను. ఒకప్పుడు మనం కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, ఆ విషయం మర్చిపోకు అని భార్యను అడిగాడు. సురేఖ గుణశేఖర్ని చూసి, ఇప్పుడు ఆ విషయం నీ కూతురికి చెప్పాలా అని మూతి తిప్పింది. మామ్, నువ్వు చెప్పకపోయినా మీది లవ్ మ్యారేజ్ అని నాకు ఎప్పుడో తెలుసు. నాకు మిమ్మల్ని ఎప్పుడు చూసినా మీది పర్ఫెక్ట్ లవ్ కపుల్ అని ఫీలింగ్ కలిగింది. మీ ప్రేమను చూసి నేను చాలా గర్వపడుతున్నాను. నా ఫ్రెండ్స్ పేరెంట్స్ని చాలామందిని చూశాను, కానీ మీలాగా వాళ్ళు ఎప్పుడూ లేరు. పైకి ఎంత బాగా నటించినా కూడా వాళ్ళు కొట్టుకుని విడిపోయి కలిసిపోవడం నేను చాలాసార్లు గమనించాను. కానీ మీరు ఒక్కసారి కూడా అలా లేరు. డాడీ మాటలకు విలువ ఇస్తూనే ప్రేమతో నీకు కావాల్సింది చేయించుకుంటావు. అలాగే డాడీ కూడా తన మనసులో ఉన్న అభిప్రాయం చెబుతూనే నీ మాటలకు విలువ ఇస్తూ ఆయనకు నీ మీద ఉన్న ప్రేమను తెలియజేశాడు. ఇన్ని సంవత్సరాలలో మీరు ఎప్పుడూ గొడవ పడకపోవడం చూడగానే నాకు అర్థమైంది మీ ప్రేమ ఎంత స్ట్రాంగోనని. నేను నా అర్జున్ కూడా అలాగే ఉండాలని ఆశపడుతున్నాను అని సిగ్గుపడితే చెబుతున్న ఐశ్వర్యని చూసి నవ్వింది సురేఖ. అయితే మేము అర్జున్ పేరెంట్స్తో మాట్లాడేదా మీ పెళ్లి గురించి అని అడిగాడు గుణశేఖర్. ఐశ్వర్య కంగారు పడుతూ, నో డాడ్, నేను అర్జున్ని లవ్ చేస్తున్న విషయం అతనికి చెప్పి ప్రపోజ్ చేసి నన్ను అతడు కూడా ప్రేమించిన తర్వాతే మేము పెళ్లి చేసుకోవాలి. కానీ బలవంతంగా తనని పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు. ఈ ఒక్క నెల వెయిట్ చేస్తే నా స్టడీస్ కంప్లీట్ అయిపోతుంది. ఆ వెంటనే నేను ఇండియాకి బయలుదేరతాను నా అర్జున్ కోసం అని అన్నది. ఓకేరా, నీకు నచ్చినట్లు చెయ్యి, నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీ డాడీ నీకు హెల్ప్ చేస్తాడు అని తన తలను ప్రేమగా నిమురుతూ చెప్పాడు గుణశేఖర్. సురేఖ కూడా భరోసా ఇవ్వడంతో ఆనందంతో కేరింతలు కొట్టింది ఐశ్వర్య మనసు. నా లవ్కి నా పేరెంట్స్ నుండి క్లియరెన్స్ వచ్చేసింది. ఇక నా అర్జున్ని నేను ఒప్పించుకోవాలి. నా ప్రవరాఖ్యుడు ఎన్ని తిప్పలు పెడుతుంటాడో నా ప్రేమను ఒప్పుకుని నన్ను ప్రేమించడానికి అని గడ్డం కింద చేతులు పెట్టుకుని దిగులుగా అనుకుంటుంది ఐశ్వర్య.
ఇక ఇండియాలో ఉన్న అర్జున్ తింటూ ఉంటే పొరబోతుంది అతనికి. అతడి తలని మెల్లగా తడుతూ వాటర్ అందించింది. అన్నయ్య, నిన్నెవరో బాగా తలుచుకుంటూ ఉన్నారు అని నవ్వింది పూజ. దగ్గు తగ్గడంతో గ్లాసు పక్కన పెట్టి పూజని చూస్తూ, నా వాళ్ళందరూ ఇక్కడే ఉండగా నన్ను ఇంకా తలుచుకునేవారు ఎవరుంటారా అని అంటూ తినడం అయిపోవడంతో చేతులు కడుక్కుని వెళ్ళిపోయాడు అర్జున్. ఇక్కడ ఉన్నవాళ్ళు కాదన్నయ్యా, ఎన్నో వేల కిలోమీటర్ల దూరంలో నీకోసమే కొట్టుకుంటుంది ఓ ప్రాణం. ప్రతి నిమిషము నిన్నే తలుచుకుంటూ ప్రాణంగా ప్రేమిస్తుంది. ఆ ప్రేమని నువ్వు ఒప్పుకుంటే నీ లైఫ్ చాలా బాగుంటుంది. నువ్వు సంతోషంగా ఉంటే చూసి ఆనందించాలని ఉందన్నయ్యా అని మనసులోనే అనుకుంది పూజ. అన్నయ్య వైపే చూస్తూ మనసులో మాటలు అనుకుంటున్న పూజని చూసి, ఏంటమ్మా నీ అన్నయ్యని ఎలా చూస్తున్నావు అని అడిగింది అరుంధతి. అన్నయ్య కోసం పెళ్లి సంబంధాలు చూద్దామా అని ఆలోచనలో ఉన్నాను అమ్మా అని అంది. మీ నాన్నగారు నేను అడిగి అడిగి అలసిపోయాము. మీ అన్నయ్య నేను పెళ్లి చేసుకోను, నా చెల్లికి పెళ్ళైపోయింది, ఇక తమ్ముడికి చేసేస్తాను, నేను ఇలాగే ఉండిపోతాను అని అంటున్నాడు. అర్జున్ని పెళ్లికి ఒప్పించడం అంత సులభం కాదమ్మా. నువ్వు మీ అన్నయ్యని పెళ్లికి ఒప్పిస్తానంటే అంతకన్నా సంతోషం ఇంకేముంటుంది చెప్పు. కానీ నీకు నిరాశ ఎదురవుతుంది అని అన్నది అరుంధతి. తను చేస్తాను అంటుంటే మధ్యలో నువ్వు డిస్టర్బ్ చేయకు, ఆగు అని అన్నారు అప్పుడే అక్కడికి వచ్చిన పార్థసారథి. నేనేమీ డిస్టర్బ్ చేయడం లేదండి, ఉన్నమాట చెబుతున్నాను అని అంది. అమ్మా పూజ, ఎలాగైనా మీ అన్నయ్యని పెళ్లికి ఒప్పిస్తే నేను సచ్చి నీ కడుపున పుడతాను తల్లి అని ఎమోషనల్గా చెప్తాడు పార్థసారథి. ఆ మాటలకి అరుంధతి, ఏమండి అని పూజ, నాన్న ఏంటా మాటలు అని ఇద్దరు ఒకేసారన్నారు. ఆయన కన్నీళ్లు పెట్టుకుంటూ, తండ్రిగా నా బాధ మీకు అర్థం కావడం లేదు. నా కొడుకు అలా పెళ్లి లేకుండా ఏ ముద్దు ముచ్చట లేకుండా మౌడుగా ఉండిపోతున్నాడని చెబుతూ ఉంటే నా మనసు ఎంత కుమిలిపోతున్నదో మీకెవరికీ అర్థం కావడం లేదు తల్లి. నా బాధ విని ఏ దేవతైనా కరుణించి వాడి మనసు మార్చి భార్యగా వస్తుందోనని 1000 కన్నులతో ఎదురు చూస్తున్నాను అని అంటున్న పార్థసారథి గారిని హక్ చేసుకుంటూ, మీరు బాధపడకండి నాన్న, అన్నయ్య తప్పకుండా పెళ్లి చేసుకుంటాడు. ఈ ఇంటికి మంచి అమ్మాయి, అన్నయ్యకు తగిన భార్య ఇంటికి కోడలిగా వస్తుంది, మీరు దిగులు పడకండి అని చెప్పింది పూజ. పూజ మాటలు విన్న పార్థసారథికి అంతకన్నా అదృష్టం నాకు మరొకటి లేదు తల్లి, నీ మాటలు జరగాలి, నిజమవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఆ మాటలన్నీ వింటున్న ఒకరు మాత్రం కోపంగా పార్థసారథిని చూస్తూ, నీ కొడుకుకి ఎప్పటికీ పెళ్లి జరగనివ్వను. ఒకవేళ ఎవరైనా వాడి దరిదాపుల్లోకి వచ్చింది అని తెలిస్తే దానిని కూడా ఈ భూమి మీద లేకుండా చేస్తాను. ఆ అర్జున్ గాడు ఎప్పటికీ అలాగే మోడుగా మిగిలిపోవాలని కసిగా ఆ వ్యక్తి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక పూజ రూమ్కి వెళ్ళిపోయి ఫోన్ తీసుకుని శ్రీకి ఫోన్ చేస్తుంది. శ్రీ ఫోన్ తీసి, ఎలా ఉంది పూజ నీకిప్పుడు అని అడిగాడు. అంతా బాగానే ఉంది కదా అని అడిగాడు. నిన్ననే కదా అక్కడి నుంచి వచ్చాను, అంతలోకి నాకేమవుతుంది శ్రీ, నేను బాగానే ఉన్నాను. మా అన్నయ్య దగ్గర ఉంటే నేను సంతోషంగానే ఉంటానని నీకు తెలుసు కదా అని అంది.
నీ సంతోషం నీ అన్నయ్య అని నాకు తెలుసులే అని అలకగా అన్నాడు శ్రీ. నా సంతోషం మా అన్నయ్యే కానీ నా ప్రాణం నువ్వే శ్రీ అని అన్నది ప్రేమగా పూజ. ఆ మాటలకి శ్రీ సంతోషపడుతూ, నీ ప్రేమ నాకు తెలుసులే, నీ ఈ ప్రేమకే కదా నీకు నేను ఫిదా అయ్యేది అని అంటూ ఏమంటున్నాడు మీ అన్నయ్య అని అడిగాడు. పూజ జరిగిందంతా చెప్పింది. పాపం మీ నాన్న చాలా బాధపడుతున్నట్లున్నాడు కదా అర్జున్ బావ పెళ్లి గురించి అని అడిగాడు శ్రీ. అవును శ్రీ, నాన్న మనసులో అన్నయ్య పెళ్లి చేసుకోవడం లేదని చాలా బాధపడుతున్నాడు. కానీ అది అన్నయ్యకి అర్థం కావడం లేదు. పోనీలే, ఐశ్వర్య వచ్చిన తర్వాత తనే అన్నయ్య మనసు మారుస్తుందేమో చూద్దాం అని అంది పూజ నిట్టూరుస్తూ. హా పూజ, ఐశ్వర్య అంటే గుర్తుకు వచ్చింది, నీకొక విషయం చెప్పాలి. ఐశ్వర్య ఫోన్ చేసిందని మా బాబాయ్ పిన్ని కూడా అర్జున్ని పెళ్లి చేసుకోవడానికి ఓకే అన్నారట. ఈ న్యూస్ నీకు చెప్దామని అనుకున్నాను అని శ్రీ చెప్పగానే నిజమా అని అంది ఆశ్చర్యపోయింది. అవునరా, అటువైపు నుంచి ఐశ్వర్యకి లైన్ క్లియర్ అయిపోయింది. ఇక మీ అన్నయ్యని తను ఎలా ఒప్పిస్తుందో పాపం, అది ఎన్ని పాట్లు పడాలో మీ అన్నయ్యని దారిలోకి తేవడానికి అని జాలిగా అన్నాడు శ్రీ. చాలే శ్రీ, మా అన్నయ్యని అనడం నీకు బాగా అలవాటైపోయింది. తన మనసులో ఏముందో ఎవరికీ చెప్పుకోడు. మా అన్నయ్య జీవితంలో ఏదో పెద్ద విషయమే జరిగింది, కానీ తను ఎవరితోనూ షేర్ చేసుకోవడం లేదు. అన్ని విషయాల్లో కరెక్ట్గా ఉన్న అన్నయ్య పెళ్లి విషయంలో ఇలా చేస్తున్నాడు అంటే అర్థం కావడం లేదా అని అన్నది బాధగా పూజ. సారీ పూజ, అర్జున్ని అలా అనాలని కాదు, ఫ్లోలో అనేశాను. నువ్వు బాధపడితే నేను చూడలేనురా అని అన్నాడు శ్రీ. ఇక పూజ నవ్వేసి, లేదులే, నేను బాధపడడం లేదు, నువ్వు ఫీల్ అవ్వకు శ్రీ, ఎప్పుడొస్తున్నావు నా దగ్గరికి అని అడిగింది. రెక్కలు కట్టుకుని ఈ నిమిషమే నీ ఒడిలో వాలాలనుంది బంగారం, కానీ ఇక్కడ వర్క్ అవ్వట్లేదు. ఈ 1 వీక్లో ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ చేసేసి నీ దగ్గరికి వచ్చేస్తాను. మన బేబీ పుట్టిన తర్వాతనే నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేది. అప్పటిదాకా అనుక్షణం నీ దగ్గరే ఉంటాన్రా అని అన్నాడు. శ్రీ ప్రేమకి మురిసిపోతూ, అలాగని ఏమీ రాత్రి పగలు నిద్ర మానేసి వర్క్ వర్క్ అంటూ చేయకు శ్రీ, ఫుడ్డును నిద్రని నెగ్లెక్ట్ చేయకు. నేను లేను కదా అని తినకుండా ఉన్నావంటే ఊరుకోను, తర్వాత నేను నీతో మాట్లాడడం మానేస్తాను అని ముద్దుగా బెదిరించింది. దాంతో శ్రీ నవ్వేస్తూ, లేదులే బంగారం, నేను ఫుడ్డుని నెగ్లెక్ట్ చేయను. నన్ను నేను బాగా ఫస్ట్ చూసుకుంటేనే కదా మీ ఇద్దరిని చూసుకునేది. నా గురించి దిగులు పడకు సరేనా అని అన్నాడు నవ్వుతూ. లవ్ you Shri అని అన్నది ప్రేమగా పూజ. లవ్ you టూరా అని ఫోన్లోనే ముద్దు పెట్టాడు శ్రీ. ఓకే, ఇక రెస్ట్ తీసుకో బంగారం అని ఫోన్ పెట్టేశాడు శ్రీ. పూజ కూడా ఆలోచిస్తూ అర్జున్ ఎలాగైనా పెళ్లికి ఒప్పించాలి అని అనుకుంది మనసులో. ఇక మరోవైపు అర్జున్ వరుణ్ కోసం మంచి సంబంధం చూశాడు పెళ్లి చేయాలని. వరుణ్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పాడు అర్జున్ పెళ్లి చూపులకు తీసుకుపోవడానికి.
వరుణ్కి విషయం చెప్పకపోవడంతో నార్మల్గా రమ్మని పిలిచాడనుకుని వచ్చేశాడు ఇంటికి. తీరా వచ్చాక అర్జున్ చెప్పడంతో వరుణ్కి అర్జున్కి ఎదురుగా చెప్పాలని లేకపోయినా తప్పక, అన్నయ్య నేను ఏ పెళ్లి చూపులకి రాను, నాకిష్టం లేదు. అయినా పెద్దవాడిగా నువ్వుండగా నీకంటే ముందు నేను పెళ్లి చేసుకోవడం ఏంటి అని అన్నాడు. అర్జున్కి తన పెళ్లి అని అనగానే చలపతి కూతురు చేసిన మోసం అన్న మాటలు గుర్తుకు వచ్చి కోపంగా, చూడు వరుణ్, మీ అందరికీ ఒకేసారి చెప్తున్నా, ఇదే లాస్ట్ అనుకోండి. నేను చెప్పడం, నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను, చేసుకోవాలి అని అనుకోవడం కూడా లేదు. నా కారణాలు నాకున్నాయి. పూజకి చేసినట్టే నీకు కూడా పెళ్లి చేయాలని నా నిర్ణయం. నీకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటే ఎవరినైనా లవ్ చేశావా అని సూటిగా అడిగాడు అర్జున్. వరుణ్ మొదట తడబడినా నిజం చెప్పాలని, అవునన్నయ్యా, నాకు ఒక అమ్మాయి అంటే ఇష్టం, కానీ వన్ సైడే. ఆ అమ్మాయికి నేనంటే ఇష్టమో కాదో తెలిసాక నీకు నా నిర్ణయం చెప్పాలి అని అనుకున్నా అని అన్నాడు. అర్జున్ ఆలోచిస్తూ, ఎవరు వరుణ్ ఆ అమ్మాయి? నీలాంటి వాడిని రిజెక్ట్ చేయడానికి ఏముంటుంది చెప్పు, ఆ అమ్మాయి ఎవరో చెప్పు, నేను వెళ్ళి సంబంధం ఖాయం చేసుకుని వస్తాను అని అన్నాడు. వరుణ్ కొంచెం ఇబ్బందిగా ఫేసు పెడుతూ, నేను ఆ అమ్మాయిని మన పూజ పెళ్లిలోనే చూశాను, కానీ తన వివరాలు ఏమీ నాకు తెలియదన్నయ్యా అని అన్నాడు. అర్జున్కి వరుణ్ అబద్ధం చెప్పాడు, కానీ ఎందుకు చెప్పాడు అనేది మనం తర్వాత తెలుసుకుందాం. ఇక వరుణ్ మాటలకు అర్జున్, పూజ ఇద్దరూ కూడా ఆశ్చర్యపోయారు. అదేంట్రా, ఇష్టపడ్డ అమ్మాయి గురించి తెలుసుకోకుండా ఎలా ఉన్నావు అని అన్నారు ఇద్దరూ ఒకేసారి. వరుణ్ నవ్వి తల వెనుక చేతితో రుద్దుకుంటూ, అంటే తనని నేను పూజా పెళ్లిలో చూశాను దూరం నుండి, చూడగానే నచ్చేసింది. ఆ హడావిడి తగ్గాక తను ఎవరు ఏంటి అని తెలుసుకుందాం అనుకున్నా, కానీ తెలుసుకోలేకపోయాను. ఎలాగైనా తెలుసుకోవాలనుకున్నా, కానీ నా స్టడీస్ కంప్లీట్ అవ్వలేదు, నేను సెటిల్ అవ్వలేదు. కాబట్టి ప్రేమ పెళ్లి గురించి అప్పుడే వద్దనుకుని ఆ అమ్మాయి విషయం పక్కన పెట్టానన్నయ్యా. ఇప్పుడు నేను అనుకున్నది సాధించాను కాబట్టి ఇకపై ఆ అమ్మాయి గురించి కనుక్కుని నేనే తనని ఒప్పిస్తాను అని అన్నాడు. పోనీ నాకు చెప్పు తమ్ముడు, నేను ఆ అమ్మాయి వివరాలు కనుక్కుంటాను, తను ఎవరు ఏంటి అని కనుక్కుని నీకు చెప్తాను అని అన్నాడు అర్జున్. వద్దన్నయ్యా, నువ్వు ఇప్పటికే అన్ని విషయాల్లో నాకు ఏ లోటు లేకుండా మొత్తం నువ్వే నెత్తిన వేసుకుని చేశావు. ఈ పనినైనా నన్ను చేసుకోనివ్వన్నయ్యా అని అన్నాడు వరుణ్. పూజ వరుణ్ భుజం మీద చెయ్యి వేసి, అన్నయ్య వీడు అంతలా అడుగుతున్నాడు కాబట్టి వాడి ప్రేమని వాడే ఆ అమ్మాయితో ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటున్నాడు ఏమో, వాడికి ఈ ఒక్క ఛాన్స్ ఇవ్వన్నయ్యా అని అన్నది నవ్వుతూ. అర్జున్ నవ్వి, నా తమ్ముడు కూడా ప్రేమలో పడ్డాడన్నమాట. కానీ జాగ్రత్త తమ్ముడు, గుడ్డిగా అందర్నీ అన్ని విషయాల్లో నమ్మేయకు. ప్రేమలో మనకి వాళ్ళు చేసే తప్పులు కనబడకపోవచ్చు, కానీ ఇది లైఫ్ లాంగ్ ఒక మనిషితో ట్రావెల్ చేయాల్సిన బంధం కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి అడుగువే. మొదట నీ ప్రేమని తను ఒప్పుకుందా లేదా అని తన మనసులో ఇంకా వేరే ఎవరైనా ఉన్నారేమోనని తెలుసుకో. నువ్వు చాలా డీప్గా ముందుకు వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి రిజెక్ట్ చేస్తే ఆ పెయిన్ తట్టుకోవడం చాలా కష్టమని బాధగా ఎటో చూస్తూ చెప్పాడు అర్జున్.
పూజకి అర్జున్ మాటల బట్టి ఆ మాటల్లో ఉన్న బాధ చూశాక తన గురించే చెప్పుకుంటున్నాడనిపించింది. అన్నయ్యని ఎవరో మోసం చేసి ఉంటారు, ఇదైతే పక్కా అని నమ్మకంగా అనుకుంది పూజ. వరుణ్ అర్జున్ వైపు చూస్తూ, అలాగే అన్నయ్య, తన మనసులో నా మీద ఏ ఫీలింగ్స్ ఉందో తెలుసుకున్న తర్వాతే ప్రొసీడ్ అవుతాను. Thank you అన్నయ్య, నన్ను అర్థం చేసుకున్నందుకు అని హక్ చేసుకున్నాడు. ఆ మాటలన్నీ వింటున్న పార్థసారథి మాత్రం బాధగా అర్జున్ వైపు చూస్తూ, ఎందుకురా ఇలా అయిపోతున్నావు? అందరి గురించి ఆలోచిస్తున్నావు కానీ నీ లైఫ్ గురించి ఆలోచించుకోవడం లేదు. నీ మనసులో ఉన్న బాధ ఏమిటో ఎవరితోనూ పంచుకోవు అని అనుకున్నాడు. కానీ ఇంకొక రెండు కళ్ళు మాత్రం కసిగా ఆనందంగా అర్జున్ వైపు చూస్తూ, ఇదే కదా నేను కోరుకున్నది, ఆ పెయిన్తోనే నువ్వు చావాలి, పెళ్లి పెటాకులు లేకుండా. నువ్వు ఇలా ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉంటే నా మనసుకి ఆనందంగా ఉంది. నిన్ను చంపడం కంటే ఇలా నిన్ను వేధించడమే నాలో ఆనందం రెట్టింపు అవుతుంది అని అనుకుంటూ ఉంటారు. ఇంతకీ అర్జున్ని చంపాలి అని అనుకుంటున్న ఆ వ్యక్తి ఎవరో మనం రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.